మనం ఇంకా మంచి మంచి
వెంకటరమణ ఫ్యూయల్స్ పెట్రోల్ బంక్ ఆవరణంలో పెట్రోల్ పంపులు ప్రతినిధులు వినియోగదారుల సమక్షంలో తూనికలు కొలతలు అసిస్టెంట్ కంట్రోల్ రాజేష్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో జిల్లా వినియోగదారుల రక్షణ కౌన్సిల్ సభ్యులు, విశ్రాంత భవిష్య నిధి సహాయక కమిషనర్ అడ్వకేట్ అద్దంకి అమరేశ్వరరావు, విశ్రాంత కోఆపరేటివ్ ఆఫీసర్ సత్యనారాయణ, గంటి శర్మ, చంద్రమౌళి తదితర ప్రముఖులు పాల్గొన్నారు. జిల్లా తూనికలు కొలతలు అసిస్టెంట్ కంట్రోలర్ రాజేష్ మాట్లాడుతూ పెట్రోల్ బంక్ యాజమాన్యం సిబ్బంది తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలు వివరించారు. అద్దంకి అమరేశ్వరరావు అడ్వకేట్ పెట్రోల్ పంపుల్లో పెట్రోల్ నాణ్యత, కొలమానం, వినియోగదారులతో సత్సంబంధాలు అవసరమని వివరించారు. పెట్రోల్ సరఫరా పరిసరాల్లో అగ్ని ప్రమాదాలు రాకుండా తగు ముందస్తు జాగ్రత్తలు వహించాలని సూచించారు. కల్తీ లేని పెట్రోల్ సరఫరా అయ్యేలా పరీక్షలు నిర్వహించి ముందు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. బివివి సత్యనారాయణ, గంటి శర్మ, చంద్రమౌళి గారు విలువైన అవగాహన కల్పించారు. ఈ సదస్సులో అత్యధిక సంఖ్యలో పెట్రోల్ బంకుల ప్రతినిధులు, అధికారులు, వినియోగదారులు పాల్గొని తూనికలు కొలతలు కూడా అవగాహన సదస్సు వారోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నందుకు రాజేష్ ని అభినందించారు.
అంటే చాలామంది ఈ మార్నింగ్ 5 లీటర్ can తోటి టెస్టింగ్ కొడతారండి. సాధారణంగా కొంతమంది బకెట్స్లో ఇప్పుడు ఆ 5 లీటరు కొట్టకపోతుంటే మనకి కొన్ని పంపులు ఆగిపోతున్నాయి, కొత్తగా వేసిన పంపులు. అవి ఏం చేస్తున్నారు, 5 లీటర్ క్యాన్తో కాకుండా మేనేజర్లు అవనివ్వండి, లేదంటే వర్కర్స్ అవనివ్వండి, జస్ట్ మామూలుగా బకెట్లో 5 లీటర్లు టెక్నికల్గా కొట్టినట్టు చూపించి మళ్ళీ ట్యాంక్లో పోసేస్తున్నారు. దానివల్ల రీసెంట్గా నేను ఒక బంకుకి వెళ్ళాను, పేరు చెప్పను కానీ బంకుకి వెళ్తే ఆ బంకులో నాజిల్స్ అన్నీ కూడా 40 నుంచి 50 ml excess పోతుంది, 40 నుంచి 50 ml. మరి 40 నుంచి 50 ml loss వెళ్తుంటే ఇంకా ఆయన వ్యాపారం చేయలేదు. మామూలుగా మన కంపెనీ నుంచి రావడమే కొంచెం తక్కువ వస్తుందని అనుకుంటారు. సో దీనికి అరికట్టాలంటే ఏం చేయాలి, మనం ప్రతిరోజు కూడా మార్నింగ్ ఒక 10 నిమిషాలు పావుగంట 5 లీటర్ can పెట్టుకొని ప్రతిదీ కూడా ఒక 2 క్యాన్లు కొట్టుకుంటే మనకి ఎక్కువ వెళ్తుందా తక్కువ వెళ్తుందా మనకు తెలుస్తుంది. దీనివల్ల 2 లాస్. ఇప్పుడు నేను చెప్పిన బంక్ ఆయన 40 నుంచి 50 ml ఎక్కువ వెళ్ళిపోవడం వల్ల ఆయన లాస్ అవుతుంది. రీసెంట్గా నేను మలికిపురం సైడ్ ఒక బంక్ ఇన్స్పెక్షన్ చేశాను. అక్కడ ఆయన 30 ml short వెళ్తుంది. 30 ml short వెళ్ళడం వల్ల కేసు రాయించి ఒక 75,000 ఫైన్ వేసారు. సో ఏ రకంగా చూసుకున్నా షార్ట్ ఇచ్చినా డీలరే నష్టపోతాడు ఫైన్ రూపంలో. ఎక్కువ పోతున్నా ఆయిల్ ఎక్కువ వెళ్ళిపోవడం వల్ల ఎలా చూసినా డీలర్ నష్టపోతాడు. సో ప్రతిరోజు కూడా ఇది ఒక మనకు ఒక ఇది కంపల్సరీ అని కాదు, అందరూ పనిచేసేది 4 రూపాయలు సంపాదించుకుందామని. మీరు నష్టపోకూడదు, బయట ఉన్న వినియోగదారులు నష్టపోకూడదు. దానికి ఉన్న ఏకైక మార్గం ఏంటంటే ఆ 5 లీటర్ can తోటి కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ రికార్డ్స్ అప్డేట్. చాలాసార్లు ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు ముందు రోజు 2 రోజుల ముందు రికార్డ్ ఎవరు అప్డేట్ చేస్తారు. మేము ఈ నెట్ కంటెంట్ చేసేటప్పుడు రాము గారు ఎవరైనా ఫోన్ మాట్లాడండి, అడ్రస్ చెప్పండి. నెట్ కంటెంట్ ఎప్పుడైనా చేయాలనుకున్నప్పుడు ఆ ముందు 2 రోజులు కనుక మీరు కనుక అది అప్డేట్ చేయకపోతే అది మాకు నెట్ జనరేట్ చేయడం జరుగుతుంది. మూడు, కంపల్సరీగా స్టాంపింగ్కి 1 మంత్ ముందు లెటర్ పెట్టాలి. ఇప్పుడు అంతా కూడా మీకు కొత్త విషయం ఏంటంటే, ఇంతకు ముందు మేము మీ బంకులకు వచ్చి పేపర్ మీద సర్టిఫికేట్ రాసి ఇచ్చేవారు. పేపర్ మీద సర్టిఫికేట్ రాసి ఇచ్చేవారు. మొన్న ఏప్రిల్ 14 నుంచి మొత్తం గవర్నమెంట్ సిస్టమ్ అంతా మార్చేసి పేపర్లెస్ చేసింది. అంటే మొత్తం కంప్లీట్గా ఆన్లైన్. దానికి ముందు మీరు ఏం చేయాలంటే, ఇండస్ట్రీస్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క ఆధారు, మీ యొక్క పాన్ కార్డు, మీ యొక్క జిఎస్టి, ఒక ఫోటో తోటి ముందు మీరు అప్లోడ్ అవ్వాలి. ఇండస్ట్రీస్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లోడ్ అవ్వాలి. అప్లోడ్ అయ్యి మీరు ఒక ఫోన్ నెంబర్ ఇస్తే ఆ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు మాకు ఇన్ఫర్మేషన్ పెట్టాలి. ఏమని, ఇలా నాకు బంకు నెక్స్ట్ మంత్ మాకు టైం దాటిపోతుందని చెప్పి. మీరు ఫీజు కూడా ఆన్లైన్లోనే మీకు ఒక ఓటీపీ జనరేట్ అవుతుంది, దానిలోనే మీరు ఫీజు కూడా ఆన్లైన్లో కట్టాలి. మేము సర్టిఫికేట్ కూడా మీకు ఆన్లైన్లోనే ఇస్తాం. ఈ ప్రాసెస్ అంతా మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. కాకపోతే ఒక నెల రోజుల ముందు టైం అయిపోతుందని నెల రోజుల ముందు కనుక నాకు ఫోన్ చేస్తే నేను మా స్టాఫ్ని ఎవరో ఒకరిని అసైన్ చేస్తాను. వారు మీ దగ్గర ఉండి మీ యొక్క ఆధారు, పాను, మీ యొక్క ఫోటో, అలాగే జిఎస్టీ ద్వారా మీకు ఆన్లైన్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లో మిమ్మల్ని రిజిస్టర్ చేసి ఫీజు కూడా ఆన్లైన్లోనే కట్టించి సర్టిఫికేట్ కూడా మీకు ఆన్లైన్లో వస్తుంది. కంప్లీట్గా గవర్నమెంట్ లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ పేపర్లెస్గా మన ఏప్రిల్ 14 నుంచి మారిపోయింది. కాబట్టి ఎటువంటి